రాజధానిగా కావడంతో పాటు ఇది ఒక ఫైనాన్షియల్ గ్రోత్ హబ్ సిటీగా ఈరోజు సాక్షాత్తు నీతి ఆయోగ్ లాంటి దాన్ని ప్రకటించినప్పుడు మనను ఆ విధంగా తయారు చేయడానికి అన్ని కూడా అవసరమైన కనెక్టివిటీ రోడ్స్ కానీ ఫ్లైఓవర్స్ కానీ అలాగే పోర్ట్లు కానీ ఫిషింగ్ కార్పర్స్ కానీ అట్లాగే మెడికల్ కాలేజ్ కానీ మెడికల్ హబ్ కింద తీసుకురావటం కానీ ఈరోజు ఐటీ సర్జీ లాంటివి తీసుకురావటం కానీ ఉన్న వాటిని వారి వాటిని అప్గ్రేడ్ చేయడం కానీ ఇన్ఆర్మెంట్ మాల్ లాంటి మరి ఏషియాలోనే బిగ్గెస్ట్ మాల్స్ అలాంటివి రావటం కానీ ఐటీ టవర్ లాంటిది రెండు వేల రెండు వందల కోట్లతో ఈరోజు ప్రత్యేకంగా మదురువాడలో దాన్ని ఫౌండేషన్ వేసి ఇప్పటికే దాన్ని బిల్డప్ చేసి ఈవెల గ్లోబల్ ఇన్వెస్టర్స్ కూడా ఇక్కడికి వచ్చి పెట్టే విధంగా రావడం కానీ ఇప్పటికే రాజస్థానండి ఇన్ఫోసిస్ అవ్వనివ్వండి ఎక్స్ట్రీ గ్లోబల్ అవనాయండి అలాగే ఇతరత్ర మనకి డబ్ల్యూఎన్ఎస్ సెకండ్ ఫేజ్ అవనాయండి ఇలాంటివన్నీ కూడా టెక్ మహేంద్ర సెకండ్ ఫేజ్ అవనా అలాగే అలానే డేటా సెంటర్ అవనండి అమెజాన్ లాంటివి అవనండి ఈ కామర్స్ ఫ్లిప్కార్ట్ లాంటివి అవునండి ఇలాంటివన్నీ ఒక పక్కనిస్తూ అస్సాంపుల్లో సెజ్లో కూడా ఈరోజు సెయింట్ గ్లోబల్ లార్డ్స్ ఫార్మా కంపెనీ అలాగే ఏటీజె టైర్స్ ఇలాంటివన్నీ కూడా ఒక పక్కనే ఫార్మా ఇండస్ట్రీ ఒక పక్కనే ఇవి కాకుండా ఈరోజు వరల్డ్ క్లాస్ యూనివర్సిటీ లాగా మనం తయారు చేసి ఇవ్వడానికి దానికి సంబంధించి కూడా ప్రత్యేకంగా ఈరోజు ఐఏఎం లాంటి దాన్ని కూడా ఈరోజు ఏర్పాటు చేసుకుని అండి ఇవాళ మెడికల్ కాలేజ్ పెట్టుకుని అవనాయండి ఇవన్నీ నేను ఎందుకు అంటే ఇవన్నీ కనెక్టివిటీ కావాలి రావాలి అటువంటి దాంతో ఈరోజు రావాలంటే నేను మీకు ఒకే ఒకే చెప్తున్నాను మీకు వేళలా ఈ జాన్సీ మాత్రం ఇరవై నాలుగు గంటలు మీకు ఉండే ఒక సోదరిగా మీరు ఇవన్నీ ఒక పక్కనే తప్పనిసరిగా అవి రావాలంటే కేంద్రంలోకి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా మనం ఈరోజు ఫైట్ చేసి దాని సంబంధిని కూడా తీసుకురావాలంటే ఖచ్చితంగా ఈ ప్రాంతం గత అనుభవం తోడవుతుంది కొత్తగా ఇచ్చేవారికి కొత్తగా వెళ్తే ఐదు సంవత్సరాలు దానికే సరిపోతుంది ఈరోజు మళ్ళీ ఏదైతే ఒక ఎక్స్పీరియన్స్ వాళ్ళకి గత తాలూకా పరిస్థితులు ఈ స్థితిగతులన్నీ తెలుసుకొని ఈరోజు తేవాలంటే మనం ఒక అవకాశం వస్తే ఖచ్చితంగా దాన్ని నిలబెట్టుకోవడానికి మీతో పాటు ఈ ప్రాంత అభివృద్ధి డెవలప్ చేసి మన పిల్లల భవిష్యత్తుని ఈరోజు మనం బంగారం బాట వేసినందుకు మీరందరూ కూడా ఒక అవకాశాన్ని ఇచ్చి తప్పనిసరిగా ఈరోజు ఇక్కడ మీరున్న గారు కానీ అలాగే నాకు కానీ ఇంకా ఇక్కడ అందరు కూడా ఇన్ఫ్లుయెన్స్ పర్సన్సే ఒక్కొక్కరు వంద మంది కాదు వెయ్యి మందిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు అటువంటి వారు కాబట్టి మీ అందరి తాలూకా చల్లటి మరి మీ తాలూకా ఆశీసులు తప్పనిసరిగా ఇచ్చి మీ అక్క చెల్లికు మీతో పాటు పనిచేసే అవకాశాన్ని ఈ ప్రాంత అభివృద్ధికి మన పరిపాలన రాజధానిగా తీసుకువచ్చే అట్లాంటి ముఖ్యమంత్రి గారిని స్వీకారం కూడా ఇక్కడ చేసేందుకు మనమందరం కూడా సమాజమై ముందుకు వచ్చి ఇవ్వాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరినై ఓటు అనేది చాలా విలువైంది ప్రతి ఒక్కరూ మన ఓటు హక్కును వినియోగించుకోవాల్సిన అవసరం రేపు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక అవకాశం కల్పించి కన్నవారింట్లో మరి మీ ఆడబడిచిగా అడుగుతున్నాను అవకాశం ఇచ్చారు విజయనగరం వచ్చినప్పుడు కూడా బొబ్బులు ఇచ్చినప్పుడు బొబ్బిల్లో ఇచ్చినప్పుడు కూడా మీ అందరి దానంగా ఆశీర్వాదం ఉంది కాబట్టి ఆ రోజు ఇక్కడ ఎంపీగా పార్ట్ ఆఫ్ ది ఎంపీగా విజయ విశాఖపట్నం కూడా ఉండేదాన్ని ఇక్కడ డిఆర్సీ మిటింగ్ అయినా జెడ్పీ మీటింగ్లైనా ఇక్కడ సమస్యలు ఏంటో తెలుసుకొని వాటి గురించి పార్లమెంట్లో కూడా ప్రస్తావన తెచ్చి మన ప్రాంతంలో ప్రధానమైన విశాఖపట్నం గురించి మాట్లాడటం జరుగుతూ ఉంటుంది ఎక్కువ విషయాలు ఉత్తరాంధ్రలో విశాఖపట్నం సంబంధించిన అంశాలు ఇలా దాన్ని ప్రతి ఒక్కరికి కూడా ఏం చేసుకున్నా అది ఈ ప్రాంతానికి ఖచ్చితంగా దోహదపడాలి మన ఇక్కడున్న అందరికి కూడాను అది దశ దిశగా ఉండాలి కానీ అటువంటి నిర్ణయం ఉన్న పరిశ్రమలు అవనివ్వండి బిహెచ్పి లాంటిది క్లోజ్ చేసే పోతుంటే దాన్ని బీహెచ్ఎల్ లో మంచి అండి షిప్ యాడ్ లాంటి దాన్ని ఆర్డర్స్ ఇవ్వకుండా దాన్ని వెనక పెట్టేసి దాన్ని నేవీలోని తీసుకొచ్చి పెట్టామని అండి స్టీల్ ప్లాంట్ని దాని నష్టాలు దీనిలోకి తీసుకెళ్ళిపోతుంటే దాన్ని ఆర్ఐఎన్ఎల్లో రాష్ట్రీయ స్పార్ట్ నింట్లో పెట్టి దానికి సంబంధించి ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లతో మళ్ళీ ఎక్స్పాన్షన్ చేయించి ప్రొడక్షన్ చేయించి మళ్ళీ దాన్ని నిలబెట్టించే దిశగా తీసుకెళ్ళడం కానీ అలాంటివన్నీ చేయగలిగారంటే అది మీ ఇచ్చిన మీ తాలూకా సపోర్ట్ వల్లనే ఎక్కడున్నా మీ అందరి సోదరులు మా సోదరి వాళ్ళు ఎక్కడున్న విజయనగరంలో ఉన్నా బొబ్బిల్లో ఉన్నా ఎక్కడున్నా మీ అందరి తాలూకా సపోర్ట్ వల్లే నాకు అవకాశం సత్యనారాయణ గారు కానీ నాకు కానీ మీరు ఇచ్చారంటే మీరు ఇచ్చిన అవకాశం మీరు ఇచ్చిన అవకాశం అక్కడ ముఖ్యమంత్రులు కూడా రావడం ఆ రోజు స్వర్గ రాజశేఖర రెడ్డి గారు నటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చారన్న ఈరోజు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేకమైనవి మరి సమస్యలు ప్రజలకు ఏం కావాలో అందరినీ కూడా చూసుకుంటూ దానికి అనుగుణంగా ఈరోజు తీసుకుని వెళ్తున్న కార్యక్రమాలు దాని గురించి ప్రత్యేకంగా నేను సంక్షేమ అభివృద్ధి గురించి ఒక పక్కన చూసుకుంటూ ఈరోజు ప్రజల ముందుకే పాలన దాన్ని ఈరోజు తీసుకెళ్ళి సచివాలయం ద్వారా ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ద్వారా చేస్తున్నంతో పాటు ప్రత్యేకంగా ఈసారి మేనిఫెస్టోలో మనకి అందరికీ కావాల్సింది పరిపాలనా రాజధాని విశాఖపట్నానికి తీసుకురావాలి అది మన మేనిఫెస్టోలో ప్రత్యేకంగా మనకి ఇచ్చింది దాంట్లో ఈరోజు లాస్ట్ మంత్ మిషన్ విశాఖ అని లక్ష కోట్లతో డెవలప్మెంట్ అనే డాక్యుమెంటరీని కూడా ఒకటి రిలీజ్ చేశారు అది మనందరూ కూడా పూర్తిగా దశ విశ్రమ మార్చేది ఎందుకంటే ఏదైనా ఈరోజు పరిపాలన రాజధానిగా తీసుకొచ్చి గతంలో లాగా ఏదైతే మళ్ళీ ఒకసారి తమిళనాడు మనల్ని ఆంధ్రాని అని పంపించింది ఇంకొకసారి తెలంగాణ ఆంధ్రా మనం విడగొట్టి మనం పంపించింది మళ్ళీ అటువంటిది రిపీట్ అవ్వకూడదు కాబట్టి ఏదైతే శ్రీకృష్ణ కమిషన్ చెప్పిన ప్రకారం ఈరోజు మూడు ప్రాంతాలను కూడా అభివృద్ధి చేసి అక్కడ ఉన్న వారందరూ కూడా ఈరోజు ప్రత్యేకంగా అన్ని విధాలుగా తీసుకురావడంతో పాటు ఈరోజు ప్రత్యేకమైన దేవైతే